Welcome to i5 కెరీర్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతగానో ఎదురు చూస్తున్న anganwadi పోస్టులకి అతి త్వరలో భర్తీ భారీ ఎత్తున ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల అవకాశం ఉన్నట్లు సమాచారం. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న anganwadi కేంద్రాల్లో దాదాపు 11,000 పోస్టులను ఈ నోటిఫికేషన్ కింద భర్తీ చేస్తామని తెలియజేశారు. దీంతో పాటు anganwadi కేంద్రాల్లో 15,000 ప్లే నర్సరీ పాఠశాలలు ప్రారంభించినట్లు తెలిపారు. ఈ మేరకు అతి త్వరలో anganwadi నియామకాలు సంబంధించి మార్గదర్శకాలు జారీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ నియామకాల్లో anganwadi teacher, mini anganwadi teacher, anganwadi helper పోస్టులను ఆయా జిల్లాలో ఖాళీల ద్వారా భర్తీ చేస్తారు. anganwadi టీచర్తో పాటు హెల్పర్లుగా ఎంపికయ్యిన వారు కనీసం 10వ తరగతి ఉండాలి. ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకోవాలంటే జనరల్, బీసీ అభ్యర్థులు వయసు 21 నుండి 35 సంవత్సరాల మధ్యలో ఉండాలి. వయసు ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 18 నుండి 30 సంవత్సరాల మధ్యలో ఉండాలి. అయితే స్థానికంగా స్థిర నివాసం కలిగి ఉన్న వివాహిత మహిళలు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హతలు. విద్యార్హత, సాధించిన మార్కులు, ఇంటర్వ్యూ, సర్టిఫికెటు పరిశీలన ఆధారంగా ఎంపిక ఉంటుంది. ఈ పోస్టుకి ఎటువంటి రాత పరీక్ష నిర్వహించరు. ఇందులో ఎంపికైన anganwadi టీచర్లకు నెలకు 12,500 నుండి 13,500 వరకు జీతం చెల్లిస్తారు. ఇక హెల్పర్లకు 8,000 జీతంగా చెల్లిస్తారు. కాగా anganwadi పోస్టుల భర్తీకి సంబంధించి విధి విధానాలు, ఖాళీల భర్తీ, పోస్టుల సంఖ్య వంటి అంశాల సమాచారం మాత్రం అధికారికంగా నోటిఫికేషన్ విడుదలైన తర్వాతే వివరంగా తెలుసుకోవచ్చు. ఈ వీడియో చూసిన వారికి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. కొత్త అప్డేట్ రాగానే మీకు మళ్ళీ కొత్త వీడియో పెడతానండి. ఇలాంటి మంచి అవకాశాన్ని వదులుకోకండి. Thank you, ధన్యవాదాలు.